గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు మంటల్లో చిక్కుకున్న వారిని కాపాడేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు పోలీసు ఫైర్ విభాగం చేపడుతున్న చర్యలను ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకున్నారు గాయపడిన వారిని వెంటనే హాస్పిటల్స్ కు తరలించి మెరుగైన వైద్య సాయం అందించాలని ఆదేశించారు బాధితులు అండగా ఉంటామన్నారు బాధితులతో ఫోన్లో మాట్లాడారు ప్రమాద ఘటనపై హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్న ప్రభాకర్ ను ఆరా తీశారు దీంతో అగ్ని ప్రమాద ఘటనా స్థలానికి మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు ప్రమాద కారణాలపై అగ్ని మొప్పక శాఖ డీజీ నాగిరెడ్డి సౌత్ జోన్ డీసీపీ స్నేహ మిశ్ర నుంచి వివరాలు తెలుసుకున్నారు సందర్భంగా మాట్లాడుతూ ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల ఫైర్ సిబ్బందికి సమాచారం అందిందని చెప్పారు వెంటనే సిబ్బంది ఘటన స్థలానికి చేరుకున్నారని మంటను ఆర్పేశారు అగ్ని ప్రమాదంలో పదిహేడు మంది తీవ్ర అస్వస్థకు గురయ్యారని వెల్లడించారు వారిలో ఎక్కువ మంది మరణించారని తెలిపారు బాధితులకు ప్రభుత్వం తరఫున అండగా ఉంటామన్నారు సహాయక చర్యలు ముమ్మరం చేయాలని ఆదేశాలని తెలిపారు గంటల నిమిషాలకు ఫైర్ డిపార్ట్మెంట్ కు సమాచారం రాగానే వెను వెంటనే నిమిషాల్లో ఫైర్ సిబ్బంది ఇక్కడికి వచ్చి ఈ అగ్ని ప్రమాద నివారణ చర్యలు చేపట్టినారు ఈ సందర్భంలో అందులో నివసిస్తున్నటువంటి పదిహేడు మందికి తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగింది వాళ్ళందరినీ హాస్పిటల్ కు తీసుకుపోవడం జరిగింది వివిధ హాస్పిటల్లో ఉన్నారు కొంతమంది మెజారిటీగా చనిపోయినారు అనేటువంటి వార్త ఉంది పూర్తిగా వాటి అంశాలు ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వ తరఫున అన్ని రకాల చర్యలు వారి కుటుంబ సభ్యులకు సంబంధించి ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడినారు ముఖ్యమంత్రి గారు సంబంధిత అధికారులకు మాకు ఇమీడియట్ గా ఆదేశాలు ఇవ్వడంతో పాటు ఇక్కడికి వచ్చి అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఎక్కడ కూడా బాధిత కుటుంబాలకు ఇబ్బంది కలగద్దు వీలైనంత వరకు గా మెడికల్ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చి సంబంధిత పోలీసు గాని ఫైర్ గాని అన్ని రకాల చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు వైర్ యాక్సిడెంట్ మీద కూడా విచారణ చేస్తాం అది పెట్టడం జరిగినటువంటి ఏం కుట్ర గోణం తాగినటువంటిది కాదు ఇందులో ఎవరు కూడా ఏ అధికారి కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వాళ్ళ విధుల యొక్క అటెండ్ కావడం జరిగింది జరిగిన సంఘట ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు దురదృష్టకర సంఘటన చెప్పినారు వాళ్ళను కుటుంబాలను ఆదుకోవడానికి సంబంధించిన విషయాలపంలో ప్రభుత్వం నేను వెంటనే ఉన్నతాధికారులు చర్చలు స్పందిస్తారు సంబంధిత కుటుంబానికి పూర్తిగా రాష్ట ప్రభుత్వం నుంచి సానుభూతి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని వ్యక్తం చేస్తాను వారికి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా తదుపరి చర్యలు పదిహేడు మంది ఉన్నారు పదిహేడు మంది కూడా వాళ్ళని హాస్పిటల్ కు తీసుకోవడం జరిగింది అందులో ఇంకా డెత్ కన్ఫర్మేషన్ అనేటువంటి అఫీషియల్ గా వచ్చిన తర్వాత చెప్దాం మెజారిటీ ఉండొచ్చు అని చెప్తాను పదకొండు అంటున్నారు తొమ్మిది అంటారు కొత్త అఫీషియల్ గా నేను బాధ్యత గల వ్యక్తిగా చెప్పడం ఇబ్బంది డాక్టర్ కన్ఫర్మేషన్ తీసుకున్నాక మీరు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ గా ఇమ్మీడియట్ గా ఆరు గంటలకు సంఘటన జరగగానే ఆరు పదహారుకు ఫైర్ నోటీస్ వచ్చింది ఐజీ గారు నాగిరెడ్డి గారితో సార్ సిబ్బంది అంతా ఇక్కడ అటెండ్ అయినారు అన్ని రకాల చర్యలు తీసుకునేటప్పటికీ ఆ సంఘటన ఫైర్ అంటే ఎట్లుండో మీకు తెలుసు ఆ సంఘటన ప్రమాదవశాత్తు జరగడం వల్ల అందరూ పిల్లలు హాలిడేస్ వచ్చి